కలెక్టర్ హోదాలో ఉండి తన కూతుర్ని అంగన్వాడీ స్కూల్లోకి వచ్చి వదిలి వెళ్ళాడు. తన కుమార్తెను అంగన్వాడీ కేంద్రంలో చేర్చి కుమ్రా భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఉదయం కలెక్టరేట్ సముదాయంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని ఆయన సందర్శించారు. దీంతో ఆయన కేంద్రాన్ని పరిశీలించేందుకు వచ్చారని అందరూ భావించారు. అయితే ఆయన వచ్చింది తన 4 ఏళ్ల కుమార్తెను స్వర్ణను అందులో చేర్చేందుకని తెలిసి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు పౌష్టికాహారం అందిస్తున్నారని, పాలు, గుడ్లు ఇస్తున్నారని, అంతేకాదు వీరికి ఆటపాటలు కూడా నేర్పిస్తున్నారని, అదేవిధంగా చదువు కూడా వస్తుందని, తరువాత వారికి నిద్రపోయే వసతి కూడా కల్పిస్తున్నారని, ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత తీసుకొని వారిని ఖచ్చితంగా స్కూల్లోకి వెళ్ళి విడిచి మరలా పిలుచుకుని వస్తే ఆ పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఆ పిల్లల వయసు కేవలం 3-4 సంవత్సరాలే ఉంటాయి కాబట్టి ఆ పిల్లలకు బయట వాతావరణం తెలియదు కాబట్టి మనం ఖచ్చితంగా తల్లిదండ్రుల బాధ్యత తీసుకుంటే మనం భవిష్యత్తులో బాధపడవలసిన అవసరం ఉండదు. దేశ భవిష్యత్తును మార్చే శక్తి అంగన్వాడీ స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు మాత్రమే ఉంది. వీరిని క్రమశిక్షణలో పెట్టే బాధ్యత అంగన్వాడీ స్కూల్ టీచర్లకు, తల్లిదండ్రులకు, తర్వాత సమాజంలో ఉండే ప్రతి పౌరునికి బాధ్యత ఉంటుంది, ఉంది.